అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మాది తెలంగాణ నిజామాబాద్. మా దగ్గర వినాయక చవితికి 5 రోజుల ముందు అమావాస్య వస్తుంది కదా, ఈ అమావాస్యని పొలాల అమావాస్య అంటాం. ఈ పొలాల అమావాస్య రోజు మొత్తం పశువులకి పూజించి ఇలా ఇంట్లో పశువుల బొమ్మలు తయారు చేసుకొని ఇట్లా పూజ జరుపుకుంటాం. ఇంటి దగ్గర నా భార్య చేసిన పూజ ఇట్లా ఉన్నది. నా భార్య మొదటిసారి యూట్యూబ్లో కనబడుతున్నది. అందరు ఇప్పుడు నా స్వరూప ఐడితో నేను వస్తుంటా చూసిర్రు కాబట్టి చూసి తెలుసు, పేరు తెలుసు అని ఆయన చూడలేదు. ఇప్పుడు అట్లా మొదటిసారి ఇట్లా యూట్యూబ్లో కనబడుతున్నది వీడియోలో. అయితే ఈ పండగకి మరి మా దగ్గర ఇట్లా పశువుల బొమ్మలు తయారు చేస్తాం మట్టితో. ఈ మట్టి కూడా ఎవరు అడుగు పడని మట్టి తీసుకొస్తారు. ఎవరు అడుగు పెట్టని మట్టిని తీసుకొచ్చేసి ఆ మట్టితోని పశువుల బొమ్మలు తయారు చేస్తాం ఆ మట్టితో. ఇంకా నేను లేను కాబట్టి మా తమ్ముడు చేసిండు. అవి ఎట్లా ఉన్నాయి, ఏంది, పూజ ఎట్లా జరుగుతున్నది, మా ఆవిడ చేస్తున్న పూజ అంతా ఇంకా ఓపికగా కొంచెం స్కిప్ చేయకుండా చూస్తూ ఉండరు ఎట్లా జరిగింది ఏంటి అనేది. అంటే మా తెలంగాణ ఇట్లా జరుపుకుంటాం పొలాల అమావాస్య అని. వినాయక చవితికి 5 రోజుల ముందు అమావాస్య వచ్చేది. ఇప్పుడు 5 రోజులకు వినాయక చవితి ఉంటుంది. అది అమావాస్యని ప్రతి సంవత్సరము పొలాల అమావాస్య పూజించుకుంటాం. అయితే ఈరోజు అన్ని పశువులు మొత్తం స్నానం చేయించేసి మొత్తం నైవేద్యాలు పెట్టేసి పశువులకు కూడా హారతులు ఇచ్చి ఇట్లా పూజించుకుంటాం. ఆ విధంగా పశువులతో పాటుగా ఇంట్లోనే మట్టితో తయారు చేసాం. ఇగో అక్కడ పెడుతుంది మట్టితో చేసిన బొమ్మలు. 2 ఎద్దులు, ఒక ఆవు, ఒక చిన్న లేక దూడ. వాటికి ఒక వాటర్ పోయడానికి, అంటే వాటర్ ముందు పోస్తాం కదా, దోణి అంటాం ఇక్కడ దీన్ని. నీళ్ళతోటి వేసేసి వాటి ముందు పెట్టేసింది. పెట్టేసి ఇట్లా పూజిస్తున్నది. మట్టితో తయారు చేసిన బొమ్మలు అవన్నీ అంటే ఇంట్లోనే చేసుకుంటాం. మా తమ్ముడు చేసిండు అవి ఇంట్లో తయారు చేస్తారు, మట్టితో చేసిండ్రు. ఇట్లా పెట్టేస్తున్నది, పూజ జరుగుతున్నది. దానిపైన ఆ బొమ్మల పైన ఇది టేకు పువ్వు, టేకు చెట్లు ఉంటాయి, ఆ టేకు పువ్వు. దాంతోపాటుగా కొద్దిగా ఎర్ర ఉంటుంది, సర్ని కొల పువ్వు అంటాం దీన్ని, ఎర్ర పువ్వు. ఇక కనబడుతుంది పెట్టేది ఎర్ర పువ్వు. మా దగ్గర సర్ని కొల పువ్వు అంటాం దీన్ని. ఈ 2 పువ్వులు పెట్టేసి కింద టేకాకుల మీద మట్టి విగ్రహాలు పెట్టి దానిపైన ఈ టేకు పువ్వు, సర్నికుల పువ్వు, దానిపైన మామిడి కొమ్మలు అన్నిటితో ఒక పందిరి వేసినట్టు కప్పేసి ఇంకా పూజ జరుగుతున్నది. మా దగ్గర అయితే ఇట్లా జరుపుతాం. మరి అందరు ఎక్కడెక్కడ జరుపుతారు, ఇట్లా జరుపుతారా లేదా ఒకసారి కామెంట్ చేయండి. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. ఇగో ఇంట్లో పూజ అయిపోయింది, పైన పూజ గుడిలో ఇంట్లో పూజ అయిపోయింది. అక్కడ అంటే మా ఇల్లు చిన్నగా ఉంటుంది, వేరు వేరే గదులు లేవు ఒక దగ్గర.
ఇట్లా పూజ జరుపుకుంటున్నాం. నేనైతే గల్ఫ్లో ఉన్నా, మీ అందరికీ తెలిసిందే, ఖత్తర్లా. ఇంటి దగ్గర ఇట్లా పూజ చేస్తూ ఉంటే, అయితే ఇట్లా ఇలాంటి పూజలు ఈ పశువులకి ఇట్లా పూజ మీరు చేస్తారా, ఎక్కడైనా చేస్తారా, ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ఎద్దులు కూడా ఊరేగింపు మొత్తం ఊరు మొత్తం తిప్పుతారు. మొత్తం ఎద్దులు అందరూ పిలుస్తారు బయటకు. పూజించి వాటిని మంచిగా ఆకర్షణీయకరంగా తయారు చేసి మొత్తం బట్టలు కప్పి పూలతో అలంకరించి ఎద్దులు మొత్తం ఊళ్ళో తిప్పుతారు. ఒక రౌండ్ తిప్పేసి చివరి హనుమాన్ టెంపుల్ దగ్గర తిప్పేసిన తర్వాత ఇలా తీసుకెళ్తారు. అట్లా పశువులు మొత్తం తీసుకెళ్ళిన తర్వాత వాటికి నైవేద్యాలు పెట్టేసి ఇట్లా పూజిస్తారు. అది సాయంత్రం ఉంటుంది. మధ్యాహ్నం వరకు అయిపోయింది నాకు పూజ. పొద్దున స్టార్ట్ చేసి పొద్దున మధ్యాహ్నం వరకు 11, 12 అయిపోయి ఉండొచ్చు. ఇట్లా జరిగిపోయింది పూజ. అయితే మీ అభిప్రాయం మాత్రం తప్పకుండా కామెంట్ చేయర్రి. ఇలాంటి పూజలు ఎక్కడైనా జరుపుతారా ఆంధ్ర, రాయలసీమ? ఒకసారి కామెంట్ చేయర్రి. అయితే ఇది చెప్పినాం కదా, హనుమాన్ వినాయక చవితికి ఒక 5 రోజుల ముందు అమావాస్య రోజు జరిపే పూజ, పొలాల అమావాస్య అంటాం. ఆ రోజు పూజ జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. ఒకసారి కామెంట్ అయితే వేయండి. మేము చేసుకున్న పూజ ఇట్లా ఎట్లున్నది. ఇంకా ఇంటి దగ్గర ఉంటే చాలా బాగుంటుంది, కానీ అన్నీ ఇక్కడ గల్ఫ్లో ఉండి చాలా మిస్ అవుతాం. ఇక తప్పదు కదా, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. ఎక్కడెక్కడో ఉన్నాం కదా, ఏం చేద్దాం, తప్పదు. అయితే ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు ఇట్లా చెప్తే, ఇట్లా పిల్లలు తీసిన వీడియో పంపిస్తే, వాట్సాప్ పంపించేస్తే దాన్ని ఎడిట్ చేసి మీ ముందు తీసుకొస్తున్నాం. మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. ఇట్లా పశువుల పూజలు ఎట్లా చేస్తారు మీ దగ్గర ఏమన్నా ఉంటే అవి కూడా చెప్పండి ఒకసారి. మా దగ్గర అయితే ఇట్లా చేస్తాం సంవత్సరం ఒకసారి. ఇంకా ఇప్పుడున్న కాలంలో అయితే ఎద్దులు అందరి దగ్గర లేవు. ఇంతకుముందు అప్పట్లో ట్రాక్టర్లు ఎక్కువ లేనప్పుడు ఎద్దులతోని దున్నడము, దమ్ము చేసినప్పుడు గొర్రు కొట్టడం, అట్లా అన్నిటికీ ఎద్దుల్ని బాగా వాడుతుంటిమి. నేను కూడా వాడినాం, మా నాన్న దున్నుతుండే. ఇప్పుడు ఈ కొన్ని ఏళ్ళుగా ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చి ఎంత ఉన్నాయి కాబట్టి ఇట్లా ఉన్నది. మాకు కూడా జత ఉండే. ఇప్పుడు ఇక ఇప్పుడు ఎడ్లు మొత్తం తీసినాం. ఎడ్లయితే సొంత లేవు, బర్రెలు ఉన్నాయి. ఆ బర్రెలకే పూజలు. సొంత ఎద్దులు లేవు కానీ బర్రెలే. ఒకప్పుడు ఉండే ఎడ్లు కొన్ని ఏళ్ళు మేము చిన్నప్పటి నుంచి వాటితో చూసినాం. ఈ ట్రాక్టర్స్ అన్నీ ఎక్కువ అయిపోయేసరికంటే ఈ మధ్యనే ఎద్దులు బంద్ అయిపోయినాయి. ఒక 10 సంవత్సరాలు లేవనుకో. అంతకుముందు ఉండే మా ఇంట్లో ఎడ్లు. ఒక 10-12 ఏళ్ళ సంది ఎద్దులు ఎక్కువ వాడట్లేదు. నాకు తెలిసి 2010 వరకు, 10, 12 వరకు అయితే మా ఇంట్లో ఉండే ఎడ్లు. అప్పుడు వాడినట్టు గుర్తుంది. ఈ 10-15 ఏళ్ళ సంది వాడలే, లేవు ఇక ఎడ్లు.
అట్లా ఉన్నది మరి. ఇవన్నీ మొత్తం బర్రెలే ఇంకా ఉన్నాయి. ఇట్లా ఎద్దుల పూజ, ఈ పశువుల పూజ ఇట్లా చేసుకుంటాం మేమైతే. మీకు ఎట్లా అనిపించింది ఏంది కామెంట్ చేయండి. మీ అభిప్రాయం మాత్రం చెప్పేసేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మేము పూజ ఇట్లా జరిగిపోయింది, మొత్తానికైతే కంప్లీట్ అయిపోతున్నది. ఇంకా శనివారం నాడు వినాయక చవితి ఉంది కదా, ఇంకా వినాయక చవితి కూడా ఇప్పుడు అయిపోయింది అంటే ఇదే ప్లేస్లో మా ఇంట్లో వినాయక విగ్రహం పెడతారు. అవి కూడా వీడియో తీసి పెడతాం మీ అందరికీ. వీడియో మొత్తం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. మీ అమూల్యమైన అభిప్రాయం మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. పూర్తి వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.